అలుగుట పని ఏమి లక్ష్మి ఇందు వత్తు వేగా. లక్ష్మి అలుగుట పని ఏమి లక్ష్మి ఇందు వత్తు వేగా. చలము ఏలనే సాగనింపవే సన్నుతి చేసెదను. చలము ఏలనే సాగనింపవే సన్నుతి చేసెదను.
చేసిన పని అంతా చేసి మన దగ్గరకు వచ్చి బురిస్తాను నువ్వు.
లక్ష్మి, నీవు ఎందుకు అలిగావు? ఏ కారణం గురించి అలిగావు? నా మీద ఇంత అలక ఎందులకు సుందరి?
అలాగేనా?
నీకు సన్నుతి చేస్తున్నాను లక్ష్మి, సాగనంపవే.
ఇగో సాగనంపుడే మీద హరి సాలును నీతోడా, నీకు సాలును నీతోడా, ఏ వాదు చేస్తాయో ఎప్పుడు దేవో కలహము చేసదావా, ఏ వాదు చేస్తాయో నాతో ఎప్పుడు కలహము చేసదావా. ఏంటయ్యా నిన్ను సాగనంపు లేదు, ఇవాళ ఏదో వాదు చేసి నాతో కలహము చేయడానికే వస్తున్నావు నువ్వు. ఒక్కసారి చెప్తే పని చెప్తే తలకాయ నీకు ఏంది? ఒక్కసారి చెప్తే నా రాతపరము తీరు జరుగుతున్నది ఏంది?
నా రాత
నన్నేమో చేస్తట్టే ఉన్నావు కానీ అవుతుంది.
నేనెందుకు చేస్తాను
నీ మాటలు తట్టునే ఉన్నది.
లక్ష్మి? బ్రహ్మరాయుటేమి నీకు ఇందు వత్తు వేగా. అయ్యో వద్దు. బ్రహ్మరాయుటేమి నాతో పగ ఎందుకు తెలియా? కవ్వరంబులు తిరిగి వచ్చేదా కవరంబు చేత. కవ్వరంబులు తిరిగి వచ్చేదా వివరంబు చేత.
లక్ష్మి, ఆ బ్రహ్మ నీకు వ్రాత సరిగ్గానే రాశాడు. నాతో కళ్యాణం జరగడానికి నిశ్చయించే ఆ బ్రహ్మ వ్రాసినటువంటి వ్రాత అది తూర్పు వేయడానికి మసిబొట్టు కాదు.
అవును, నేను
నీకు నాకు ఆ బ్రహ్మ జతగూర్చి పుట్టించాడు.
అమ్మా, అంటే ఈ వయసులో నీకు వనం తిరుగుడు ఎందుకు చెప్పు?
వనము
పెళ్లి కాకముందు వనవిహారము చలపడము అది మగవారి లక్షణం. లగ్నమయ్యేది కదా, లగ్నం తర్వాత నువ్వు వనం తిరగడానికి ఎందుకు చెప్పు నాకు పని? ఆ వనంలో ఏముంది నీకు?
చూడాలి.
పొమ్మనుటాయేలా నేను, పొమ్మనుటాయేలా నరహరి పొమ్ము నాతోనో. ఆ పొమ్మనుటాయేలా నరహరి పొమ్మను నాతోనో. ఇన్ని ఏలను దేశములని తిరిగి వచ్చేదావా? నాదా తిరిగా నాతోని ఎప్పుడు వచ్చినావో ఏం కథ నువ్వు? కాస్త మంచినీళ్ళైనా తాగవా ఇంటిలోకి వచ్చి?
బావా మంచిలు తాగడేం కాదు, ఆయన తిరిగి తిరిగి నాలుగు
నేను
దిమ్మరివై నీవు దిమ్మరివై తిరిగి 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 వేసాడినటువంటి వాడివి నీవు.
చీరలు వచ్చినాయి.
నీతోని నీ ముచ్చట నాకు తెలుసు.
ఏమే లక్ష్మి,
తిమ్మరంటే బాబా తిన్నగా నీకెవాడు
తమ్మరి నేనైతే బామ తిన్నగా నీకెవారు? తమ్మరి నేనైతే బామ తిన్నగా నీకెవారు? సమ్మతి తోడు సాగనంపవే సమ్మతి చేసినాను. సమ్మతి తోడు సాగనంపవే సమ్మతి చేసినాను. లక్ష్మి, ఏమే ఏమన్నవు నీ మాట? నేను దొమ్మరి వాణ్ణా?
అవును, దిమ్మరి దిమ్మరి
అంటే నేను ఈ గవరమ్ములు చరిత్రటువంటి వాడను, నీవు దిమ్మరి వైపు పలుకుతున్నావు. నేను దిమ్మరినైతే నీకెవరున్నరే?
కూర్చోడు, నా ముచ్చట విను.
నీకెవరున్నారు?
నీవు
నన్ను కాదని ఇంకెవరున్నారు?
కాదు కాదు, అందమైన మగవాణ్ణి నమ్మొద్దు ఎప్పుడైనా. అందమైన మగవాణ్ణి నమ్మకూడదు.
మరి అందమైన ఆడవాళ్ళని నమ్మొచ్చా?
లక్ష్మి,
ఓ నువ్వు నలమీట్లు పెడతాను మాకు తెలియదా?
లక్ష్మి, నేనుగాక నీకెవరున్నరే?
అన్ని శాఖలు బాగా.
నేనొక్కనే ఉన్నాను. నిన్ను నేను ఒక్కనే కళ్యాణం చేసుకున్నాను. ఇంకా నీకెవరున్నారు?
అది కాదు.
ఎవరున్నారే?
ఓ ఈయన పడేసి ఇదిగో ఉన్నవారితోనో నరహరి నేను నమ్మజాలా. ఆ ఉన్నవారితోనో నరహరి నేను నమ్మజాలా. నీ ఇష్టమొచ్చిన వారితో నీవు వెళ్ళిపోరాదా. నిన్ను నమ్మవారే నరహరి నీవు ఉపయోగ బొమ్మ. మీరు ఎన్ని చెప్పినా నాతో మాత్రం నువ్వు గెలవలేవు. నీకు తెలివి బాగున్నదని మాట్లాడుతున్నావు కానీ నీ తెలివిని, నీ యొక్క తేట తెలివిలన్నీ కొంగు ముడేసి కడతా. ఈ కొంగు ముడి, కొంగు ముడేసింది అనుకో పగలొద్దిగా.
ఏమన్నావు? నన్ను మించినాడా ఉన్నాడు జగము ఎవడారా? నన్ను మించినాడా జగముల ఉన్నడెక్కడాను? చెన్ను మీరగా చక్రముతోటి శుద్ధి వైతుదాను. ఆ చెన్ను మీరగా చక్రముతోటి శుద్ధి వైతుదాను. లక్ష్మి, ఏమి ఏమన్నావు? అహంకారమా, ధిక్కారమా, కళ్ళ కావరమా?
ఓయా కొట్టకాయో ఆపరేషన్ అయిన పానం కొట్టకాయో మాయ కొట్టకాయో ఓయా కొట్ట కొట్ట
అయితే మంచి మాట చెప్తేనేమో లోకులు నమ్మరు, చెడు మాట
కాదే అబ్బా
నేను ఒక్కనే ఉన్నాను.
పోయి పోయి ఏదో నిమ్మలం చేయాలి అక్బర్ కానీ
లక్ష్మి, లక్ష్మి, నన్ను మించినటువంటి వాడు ఎక్కడ ఉన్నాడు? అతలము, వితలము, సుతలము, తలాతలము, మహాతలము, రసాతలము, పాతాళము ఎచ్చడగాని లేడు. ఇక ఎవరు ఉన్నారు? నన్ను మించినటువంటి వాడు నీకెవరున్నాడే? నీవు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు?
నేను నేను
నేను లేనటువంటి సమయమున నీవెక్కడ పోతున్నావు?
ఇగో రంగు రేచి ఆడితే బొంగరు
పోతాదా నడిచావు రాత్రి లేచిపోతాంది.
నన్ను మించినాడా జగముల ఉన్నడే పడాను. నన్ను మించినాడా జగముల ఉన్నడే పడాను.
వాడు ఎక్కడ ఉన్నాడో చెప్పు. ఇప్పుడే నా చక్రాయుధం చేత వాని శిరస్సు ఖండన చేసి వస్తాను. చెప్పవే, పలకవే.
స్వామి నీలవర్ణుడానే నరహరి నేను నమ్మినాను. నీలవర్ణుడయ్యా దేహము నిరజాక్షుడయ్యా, నీవు పాదమందున కస్తూరి బొట్టును చేసినావో. నీలవర్ణుడయ్యా జగము నీలవర్ణుడయ్యా నరహరి. నేను ఏమనుకున్నానంటే నీలవర్ణుడు నీలిమేఘ ఛాయుడు అని నా మనసులో నమ్మాను. కానీ ఇటువంటి బుద్ధి ఉన్నది అసలు నేను చేసుకోవాలి చెప్పు. నీతిమంతుడవని బుద్ధిమంతుడవని నీ నొదుట నామాలు కలిగినటువంటి వాడు అని నమ్మాను. ఇటువంటి వాడు నమ్మను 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 నమ్మను.
దేహము ఎలా ఉంటాది?
నీలవర్ణుడు నిఖిలంతరుడు ఈ పిప్పిలిగాది బ్రహ్మాండములో నిండి ఉన్నటువంటి వాడు.
నీలవరుడు.
ఆయన ఎవరో నీకే తెలుసు ఇక.
ఎవరికున్నది? ఎవరు ఉన్నారు? ఎవరో తెలియటం లేదే, ఏదో మరుగు దాస్తున్నావు. ఇంకా ఎట్టివాడు పురుషుడు ఎట్లా ఉన్న తెలుపుమా? ఇంకా ఎట్టివాడు పురుషుడు ఎందువలన చెప్పుమా? పంకు లేక నూనె తెలుప పంక దాచినాదో, పంకు లేక నువ్వు నాకు తెలుపవే పంక దాచినాదో.
ఓయ్యా కొట్టకాయో కొట్టకాయో ఓయ్ కొట్టకాయ, అరే కొట్టకాయ, అరే కొట్టకాయ. ఒక్కనాడ నన్ను మంచిగా చూసుకున్నా అయిపోయి నీకు దాసా ఇక్కడ ఆసరా ఇస్తానా లేదా? ఆయన ఆత్రలో పోయినప్పుడు ఒక్కనాడు మంచిగా చూసుకున్నావా నన్ను?
ఇంకా ఎట్టివాడే వాడు? ఎట్లుంటాడే? ఎలా ఉంటాడే?
ఆయన
కొట్టకాయ నిజమైన పిల్లాన్ని కొట్టంటే కొడుతుంది. అవునా అమ్మా?
ఇదిగా
మరి ఏమన్నా నొచ్చుకున్నా?
ఆయన ఎట్లా ఉంటాడో నాకు ఎరుక, మా ఆయన రూపం నాకు తెలియదా?
అగో
ఇంకా ఎట్లా ఉంటాడే? నన్ను మించిన వాడా? నాకంటే అందకాడా? రూపు కాడా?
అది కాదు. కోటి సూర్యకాంతే అతడు నెత్తి కిరీటం దాల్చి సూర్యతేజ కాంతి అతనిది మేటి కిరీటమును. ఆటకామనులు శంకు చక్రములు పరియోచినాడు. ఏంటయ్యా ఆటకాంబరుడు, శంకు చక్రములు, శంకు చక్రముల గదాయుధుడు, గొప్పవాడు. ఆయన నాకే తెలుసు. నీలి మేఘ ఛాయ నిఖిలందరుడు, ఈ లోకానికి సృష్టికర్త. ఆయన గురించి నాకు తెలుసు.
నేనే అనిపోయాను, నేనే అనిపోయాను.
కోటి సూర్యకాంతి.
అరే ఆయన వేరే ఉన్నాడు అమ్మాయి కాక
కోటి కోటి సూర్యకాంతి, కోటి వెలుగులు, కోటి వెలుగులు.
రేయ్ ఇలారా
ఏమో ఏమో పెంచిందే నీకు.
అది నాకెరకరా,
మరి ఆయన ఎవరో చెప్పరా? అదే దెబ్బలు పడే బదులు
నేనే చెప్తా, ఆయనే తెలుసుకోవాలి.
ఏ ఎవరో ఉంచుకున్నట్టుందే.
రేయ్,
మరి నీకన్నా ఇంకా మంచోడట కదా.
ఇగో ఆటక మనులు, మణి కిరీటము,
ఆటక మనులు, మణి కిరీటములు,
ఆయన పాలమందున కస్తూరి తిలకము.
పాలమందిర కలితే నామాలు.
అవును, ఎప్పుడు నా మనసు మాలగా చేసేస్తాను మెడలో నన్ను.
ఏ అయితే ఈయనే కాదా నీకు తెలుస్తలేదా అమ్మా?
ఆయన తెలుసుకోవాలిరా.
ఎవడు కావచ్చురా?
ఏ దేవదేడా అని నువ్వు దేవదేవుడు నీకే తెలుస్తలేదు ఆడదాని మర్మం.
ఎవడు వాడు?
అంత పోయి నీ మీదకి వస్తాను.
అసై
ఓయా ఇగో
అంత పాటి వాడా నామము అదిగో చెప్పగదావే. అంత పాటి వాడా, అంత పాటి వాడా నామము అదిగో చెప్పగదావే. చిత్తయాలను నన్ను ఎప్పుడు చింతకు రాని వావే. చిత్తయాలను నన్ను ఎప్పుడు చింతకు రాని వావే. ఏం చెప్తున్నావురా? ఏం చెప్తున్నావురా? ఏం చెప్తున్నావురా?
నేనేం చెప్పలేదు. నీకు తెలుసా నాను దేవదేవునివేమో కానీ లోకరక్షకుడు మేము. ఆ యొక్క ఆ ఎన్నో అవతారాలు ఎత్తి వాళ్ళను సంహరించినట్టు ఇదిగో నామములు కల్లోడు అట, నామములు కల్లోడు. ఓ స్వామి, త్రినామములు కల్లోడు అట ఉంచుకున్న ఆయన.
వసై,
త్రినామములు కల్లా ఆయనను.
నీ నామము ఎవరికి ఉన్నదిరా?
శంకు చక్రములు, శంకు
అగో
ఎవరి అంత పాటివాడా?
ఎవరుకున్నాయా శంకు చక్రాలు నీకే ఉండే, త్రినామములు నీకే ఉండే. నువ్వే ఇట్లా కూడా అర్థం చేసుకుంటలేడేందమ్మా నీ మొగడు.
చెప్పవలనా?
దాని నోట రావాలి.
చెప్పనా?
చెప్పు
పేరు అడిగితేమి నరహరి పేరు చెప్పెదాను.
నీవెవరిని ఉంచుకున్నావో చెప్పు. నీవు నీ దగ్గరికి వచ్చేవాడు ఎవడో చెప్పాలి.
ఆ పేరు అడిగితేవే హరి పేరు తెలిపెదాను.
దేవుడు నీవయ్యా.
ఈ ములోకాలకు సృష్టికర్తయో నీలవరుణ నీవో. ఏంటయ్యా పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పమంటున్నావు ఓ నరహరి. అతని పేరు చెప్పితే నేను ఇక్కడ ఉండవు నువ్వు ఇక అంతే ఇక.
దీని మాటలకు ఏం చేయాలి దీన్ని?
అరే మంచిగా నేనేం నేర్పలే, నేనేం నేర్పలేదు స్వామి, ఉన్నది నాడు చెప్ప అంటానా?
అరే దానికి ఏం నేర్పుతున్నావురా? నువ్వేం నేర్పుతున్నావు? దీని మాటలు వింటే నా శరీరము.
నువ్వు మనిషి కాదు, దేవుని.
ఏయ్
ఈయన మనిషి కాదు, దేవుడు. తెలుసుకోవాలంటే నీవే తెలుసుకోవాలి.
లక్ష్మి, ఇచ్చివాడు నీకు ఎన్నడు కలిగాను భూమా. ఇచ్చివాడు నీకు తెలియ ఎన్నడు కలిగాను. పశ్చిమ పాపలు తురించలేక నీవు ఇచ్చివాడు నీకు
నేనన్నా చెప్తా.
ఎవడు వాడు? అట్టి వాని పేరేంటి? వాడు ఎక్కడ ఉంటాడు?
ఏ చెప్పరాలే
వాణ్ణి ఉంచుకొని నన్ను ఇక్కడనే బంధిస్తున్నావు.
బాబా, నువ్వు దేవతవు, ఆయన దేవాన దేవుడు. మీ ఇద్దరి మర్మం మీకే తెలుస్తలేదు. కానీ
నా పేరు వానికి తెలియదా? వానికి తెలియదా? నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? వాడు వచ్చిపోతుంటే నువ్వేం చేస్తున్నావు?
ఎవరు రాలే,
ఈ ద్వారము యందు నీవే ఉంటున్నావు, నీకు తెలియదా?
ఉంటానా నేను చూసుకుంటానా. కానీ ఆడు లోపలికి వెళ్ళి ఫోన్లోకి వెళ్ళి వాట్సాప్ పంపి ఎట్లొస్తాడో
దీనికి
ఓ మనోహర, పారిపోయేవాడు నరహరి పరమతుడు తాను.
నాకే. అయ్యా బలవంతుడాట, బలవంతుడాట,
ఎవడ్రా ఇంకా?
పారిపోయేవాడు నరహరి పరమతుడు గలడు.
భగవంతుడాట, భగవంతుడు, భగవంతుడు,
భగవంతుడు నేనే, నేనేరా, నేనే.
హరిదురము ఏలను గెలవలేవు నువ్వు పుణ్యపరుడవయ్యా నరహరి. అతడు
భగవంతుడు అంటే అది అర్థమైతలేదు అని
పేరు చెప్పినా కూడా యుద్ధములోన వారితో గెలవలేరు, వాణ్ణి ఓడించలేరు. బలవంతుడు, గొప్పవాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థముకై జన్మించినటువంటి కారణ జన్ముడు.
ఇంకా ఎవడే?
నువ్వు తెలుసుకోవాలి,
ఎవడు వాడు?
నువ్వు తెలియకల్లుడే తెలుసుకోవాలి.
ఎవడు వాడు? ఇంకా ఎవడు ఉన్నాడు?
ఏయ్
పరతిర నేను పతివతనను ఉంది. పరతిర నేను పతివ్రత.
ఈ మూడు లోకములు నారు లేకపోయే పరిచిన నీ వెంట నేను పతివ్రతననుకుంటి. ఆ పతివ్రత నీవు దీనికి వచ్చి దీని
అట్టే గుంజు పక్కన ఒడవే చెప్తుంది ఉన్నది ఎవడు.
వెళ్ళవే వెళ్ళు.
ఏ బా మన ఇద్దరం
ఆనాటి నుండి నేను లేకున్నా ఉండినా నీవు ఆది లక్ష్మి అయి ఆదిలోనే జన్మించి ఆది యుగములోనే నీ ఉండి నాకు భార్యవయ్యావు. నేను గాక ఆనాటి నుండి ఈనాటి వరకు నీవు మహాపతివ్రత అనుకున్నాను. ఎవరి ముఖమును చూడనేవంటి ఆదిలక్ష్మి అనుకున్నాను. కానీ నీవు పతివ్రతవు కాదు, పతిహితవు నీవు.
అలాగనా నరహరి చిత్తమంత నీదో నరహరి, చిత్తమంత నీదో నరహరి తెలియనాది.
ఒక్క మగనితో సంసారం చేయనటువంటి ఆడదానివి కాదు.
ఆ చిత్తమంత నీవులో నరహరి చంచలమైనదిగా నరహరి. ఈ వంతుకెక్కిన భద్రాధీశుడు మదమేలనాదో.